హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Himmu and Saadhvi vlogs. ఈరోజు అయితే మీకు నిల్వ ఉండే అల్లం పచ్చడి ఎలా చేయాలో చూసేద్దామండి. ఇదైతే హాస్టల్లో అమ్మమ్మ గారు అయితే పట్టేశారండి. సో మీకోసం అయితే యూస్ఫుల్ అవుతుందని వీడియో తీసాము. ఇంతకుముందు దోశ ఆవకాయ కూడా షేర్ చేసాము, ఆవిడ పట్టింది. ఒకసారి అయితే ఛానల్లో ఉంది, విజిట్ చేసేయండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూసేద్దాం. Allam 3 kg, Bellam 6 kg, chintapandu 3 kg, kaaram 3 kg, uppu 2 kg, Vellulli 1 kg, ధనియాలు పావు కేజీ, ఆయిల్ 2 లీటర్స్. ఇంకా ఫస్ట్ అయితే చింతపండు అండి. ఇది అరగంట సేపు ముందు వేడి నీళ్ళలో నానబెట్టుకుని ఉడికించేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే మనం గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ వేసి మెత్తగా రుబ్బుకోవాలి. అలానే అల్లం ముక్కలు కూడా ఇలా చిన్నగా కట్ చేసుకుని తేమ ఆరే వరకు ఆరబెట్టుకొని మెత్తగా రుబ్బేసుకోవాలి రెండు కలిపి. ఇంకా అయితే కరివేపాకు అండి, కరివేపాకు 200 గ్రామ్స్ వరకు పడుతుంది. ఒక చుక్క ఆయిల్ కూడా వేయకుండా కరివేపాకు అయితే ఇలా క్రిస్పీగా వేయించేసుకోవాలి. మనం ఆకులు నలిపితే అవి విరుగుతాయండి, ఆకులు పెళ్ళు పెళ్ళున విరుగుతాయి కదా, అలా అంటాం కదా, ఆ స్టేజ్ వరకు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇంకా మిక్సీ జార్లో వేసేసుకుని పౌడర్ చేసుకోవాలి చల్లారిన తర్వాత. ఇంకా అలానే ధనియాలు అయితే పావు కేజీ తీసుకున్నాము. అవి కూడా దోరగా వేయించి చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఈ రెండు కూడా పౌడర్స్ పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ అయితే బెల్లం అండి. బెల్లం అయితే ఇలా మెత్తగా దంచేసుకోవచ్చు, లేకపోతే మెత్తగా కాకపోయినా ముక్కలు ముక్కలుగా ఉన్నా సరే కచ్చాపచ్చాగా అంటాం కదా, ఆ విధంగా అయితే ఇలా కచ్చాపచ్చాగా దంచేసుకుని ఒక 1 లీటర్ వరకు వాటర్ యాడ్ చేసేసుకుని పాకంకి అయితే మనం ఇప్పుడు దీన్ని రెడీ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి ఇంకా పాకం తిప్పుతూనే ఉండాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది కదా. దీని పాకం ఎలా అంటే బాగా థిక్ కన్సిస్టెన్సీలోకి అయితే రావాలండి. చూపిస్తున్నారు కదా, ఈ విధంగా మనం ప్లేట్లో ఆ పాకం వేస్తే చూడండి చాలా మెల్లగా జారుతుంది. ఒకసారి చూపిస్తారు చూడండి, వేళ్ళతో రెండు వేళ్ళకి మనం ఇలా అంటుంటే చూడండి తీగలా సాగుతుంది కదా థిక్గా, ఆ విధంగా అయితే ఉండాలి. ఇదైతే మనకి పేస్ట్ అల్లము ఇంకా చింతపండు కలిపి రుబ్బుకున్నాం కదా గ్రైండర్లో, అదండి. దాంట్లో ఒక్కొక్క ఇంగ్రీడియంట్ మెల్లగా వేసుకుంటూ మనం మొత్తం కలిపేసుకోవడమే. ఫస్ట్ అయితే కారం అండి, కారం 3 కేజీలు అని చెప్పాను కదా, అలానే ఉప్పు 2 కేజీలు, ఈ మొత్తం అయితే మనం వేసేసుకుని నెక్స్ట్ అలానే ఆయిల్ కూడా అండి, ఆయిల్ 2 లీటర్స్ అని చెప్పాను కదా, ఇది కూడా వేసేసుకుని బాగా అయితే కలిపేసుకోవాలి మొత్తం కలియగలిసేలాగా. అలానే తాలింపు కోసం అయితే ఏం కావాలో చూసేద్దాము. వెల్లుల్లి, కరివేపాకు, మెంతులు, ఆవాలు, ఎండుమిరపకాయలు. ఇవైతే ఫస్ట్ వెల్లుల్లిపాయలు అయితే వేయించేసుకుందామండి. ఇవైతే అంత త్వరగా వేగవు కదా, సో ఫస్ట్ అయితే వెల్లుల్లిపాయలు వేయించుకుని కలుపుకుందాము. ఈ లోపు అయితే మనము ఆ చింతపండు, ఆ కారం, ఉప్పు వేసిన తర్వాత కరివేపాకు పొడి, అలానే ధనియాల పొడి కూడా యాడ్ చేసుకుని బాగా కలిసేలా అయితే తిప్పేసుకుందామండి. ఈ లోపు చూడండి ఇంకా వెల్లుల్లిపాయలు వేగిపోతున్నాయి కదా, నెక్స్ట్ అయితే వెల్లుల్లిపాయలు కూడా దీంట్లో యాడ్ చేసేసుకుందాము. ఆ నెక్స్ట్ ఏంటంటే మళ్ళీ కొంచెం ఆయిల్ వేసేసుకుని ఇంకేం మిగిలాయండి, కరివేపాకు, మెంతులు, ఆవాలు, ఎండుమిరపకాయలు, కొంచెంగా జీలకర్ర ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి కూడా తాలింపు వేసేసుకున్నాము. ఇంకా అంతేనండి, పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. కొంచెం చల్లారిన తర్వాత మనం బాక్సెస్లో కానీ జాడీలో పెట్టుకుంటే, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాక్సెస్లో, అలాగే బయట ఉంచుకుంటే జాడీలో ఉంచుకుంటే చాలా బాగుంటుంది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి బాబు. Bye bye.